ఈ రోజు నుంచి ఉత్తరాఖండ్లో Uniform civil code అమల్లోకి వచ్చింది. దీంతో దేశంలో యూసీసీని అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించింది. యూసీసీ అమలుతో సమాజంలో చాలా విషయాల్లో ఏకరూపత వస్తుందని, పౌరులందరికీ సమానమైన హక్కులు, బాధ్యతలు దక్కేలా చూస్తామని ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి వెల్లడించారు. 2022 అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఉత్తరాఖండ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో గెలిచి బీజేపీ వరుసగా రెండోసారి అధికారంలోకి వచ్చింది. 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఆ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా వరుసగా రెండుసార్లు గెలిచిన చరిత్ర లేదు. ఇక ఎన్నికల్లో గెలిచిన తర్వాత 2022 మార్చిలో జరిగిన మొదటి కేబినెట్ సమావేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్పై నిపుణుల ప్యానెల్ను ఏర్పాటు చేయాలని ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. యూసీసీ ముసాయిదాను సిద్ధం చేయడానికి రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో 2022 మే 27న ప్యానెల్ ఏర్పాటైంది. 2024 ఫిబ్రవరి 2న దేశాయ్ కమిటీ రాష్ట్రానికి సమగ్ర ముసాయిదా బిల్లును రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది. 2022 మే 27న ఉత్తరాఖండ్ అసెంబ్లీ యూసీసీ బిల్లును ఆమోదించింది. ఆ తర్వాత నెల రోజులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ బిల్లుకు ఆమోదం తెలిపారు. ఇక యూసీసీ అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను రూపొందించేందుకు ప్రధాన కార్యదర్శి శత్రుఘ్న సింగ్ నేతృత్వంలో మరో నిపుణుల కమిటీని నియమించారు. చట్టం అమలు కోసం నియమాలు మరియు నిబంధనలను రూపొందించడానికి ఇది ఏర్పడింది. సిన్హా కమిటీ గత సంవత్సరం చివరిలో రాష్ట్ర ప్రభుత్వానికి తన నివేదికను సమర్పించింది. ఈ కమిటీ 2024 సంవత్సరం చివరిలో ప్రభుత్వానికి నివేదిక సమర్పించగా రాష్ట్ర మంత్రివర్గం దీనికి ఆమోదం తెలిపింది. 76వ గణతంత్ర దినోత్సవం మొదటి రోజు అంటే 2025 జనవరి 27 నుంచి దీనిని అమలు చేయాలని నిర్ణయించారు. యూనిఫామ్ సివిల్ కోడ్లోని కీలక అంశాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, వివాహం, విడాకులు, ఆస్తుల వారసత్వం, ఆస్తి వీలునామాల రూపకల్పన వంటి అంశాల్లో లింగ సమానత్వాన్ని సాధించడం. ఇక రెండవది, మతంతో సంబంధం లేకుండా లింగ సమానత్వాన్ని సాధించడం. ఇక మూడవది, సహజీవనం చేస్తున్న వారు ఇకపై ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. ఇందుకోసం ప్రభుత్వం తరపున ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఇక నాలుగవది, సైనికులు, వాయుసేనలో పనిచేస్తున్న వారు, యుద్ధంలో నిమగ్నమై ఉన్నవారు, నౌకాదళంలో ఉన్నవారి కోసం ప్రివిలైజ్డ్ will సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. వారు అత్యవసర పరిస్థితుల్లో ఈ సౌలభ్యాన్ని వినియోగించుకుని వీలునామాను వేగంగా, సులభంగా తయారు చేయించవచ్చు. ఇక ఐదవది, అన్ని మతాలకు చెందిన స్త్రీ పురుషులకు కనీస వివాహ వయస్సు ఒకేలా ఉంటుంది. ఇక ఆరవది, అన్ని మతాల్లో బహుభార్యత్వాన్ని నిషేధించారు. ఇక ఏడవది, హలాల్ విధానంపై నిషేధం విధించారు. ఇది వాటి ట్రెండింగ్ ఎక్స్ప్లెయినర్. దీనిపై మీ అభిప్రాయాన్ని